వాట్సాప్‌కు ప్రపంచవ్యాప్తంగా ఎనలేని ఆదరణ ఉంది. ఇక యూజర్లు అనుభూతిని మెరుగుపరిచేందుకు ఎప్పటికప్పుడు సరికొత్త ఫీచర్లను అందుబాటులోకి తీసుకొచ్చే వాట్సాప్ మరో సరికొత్త ఫీచర్ను పరిచయం చేయబోతోంది. ఈ ఫీచర్ ద్వారా ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండానే ఫోటోలు, వీడియోలు, ఇతర డాక్యుమెంట్ ఫైల్స్ను ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు యూజర్లకు అవకాశం ఏర్పడనుంది. ఇంటర్నెట్ కనెక్షన్ అవసరం లేకుండానే రెండు పరికరాల మధ్య ఈ ఫైల్ను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ మేరకు సరికొత్త ఫీచర్ను వాట్సాప్ డెవలప్ చేస్తోంది. వాట్సాప్ బీటా ఇన్ఫో రిపోర్ట్ పేర్కొంది. పెద్ద ఫైల్స్ను ట్రాన్స్ఫర్ చేసేందుకు గతంలో థర్డ్ పార్టీ యాప్లపై ఆధారపడిన వారికి సరికొత్త ఫీచర్ ప్రయోజనకరమని తెలిపింది. భారీ ఫైళ్లను సులభంగా షేర్ చేయడానికి వీలుంటుందని పేర్కొంది. కొత్త ఫీచర్లో స్కానర్ ఉంటుంది. ఈ స్కానర్ సాయంతో రెండు పరికరాల్ని అనుసంధానించాల్సి ఉంటుంది. తద్వారా సులభంగా ఫైల్ షేరింగ్ చేసుకోవచ్చు. కొత్త ఫీచర్ యూజర్ ప్రైవసీకి భరోసానిస్తుందని పేర్కొంది. ఈ కొత్త ఫీచర్ ప్రారంభంలో ఆండ్రాయిడ్ వినియోగదారులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆ తర్వాత iOS యూజర్లకు అందుబాటులోకి తీసుకురావాలని వాట్సాప్ భావిస్తోంది.